పుర్రాళలో ఎవరైనా తాగకుండా ఉంటే వాడు ఫ్రెండ్స్ ప్రశ్నిస్తున్నారు వై వాట్ హ్యాపన్ టు యూ అదే మధ్య నేరం అనమాట వాడు వెంటనే మొదలెట్టారు పైగా దానికి పేరు పెట్టారు వచ్చిన కొత్తగా సోషల్ డ్రింకింగ్ అంట అబా నలుగురులో మర్యాద కోసం తాగుతావా నలుగురులో మర్యాద కోసం తాగడం మానేస్తావా ఏది మర్యాద సోషల్ డ్రింకింగ్ ఏమిటండి వీడు పెళ్లి కొడుకు పిల్లని ఇవ్వాలి అంటే వాడికి డ్రింకింగ్ ఉంది అంటే మూతిమే కొట్టి పంపేయాలి పెళ్లి చూపులో అంతేగాని మా వాడు ఏదో పుచ్చుకుంటాడు కానీ సోషల్ డ్రింకింగ్ సోషల్ డ్రింకింగ్ ఏంటో రేపు పొద్దున సైన్స్ డ్రింకింగ్ అయిపోతుంది ఇక్కడ తాగేవాడికి పిల్లల ఇస్తామండి అబ్బే అదంతా మామూలే అదంతా మామూలే ఇచ్చారు రేపు పొద్దున్న నాశనం అవుతారు ఎందుకంటే ఈ ఒక్క మద్యపానం వల్లనే బాలికల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి ఇదివరకు ఏవో జరిగిన వార్తలన్నీ వేరుగా ఉండేవి ఏదో ఈ బాలికరండి మరీ దారుణం మైనార్టీ తీరిన బాలికల మీద అత్యాచారం అంటే వాడు పశువులో తయారవుతున్నాడు అసలు మెదడు పనిచేయట్లేదు పనిచేస్తే చేయడా పని అందులో ఏముంటుంది సుఖం అంత బలవంతంగా చేయడం అహంకారం తప్ప అంటే మద్యం పట్టేసింది బాగా వాడు ఏం చేస్తున్నాడో తెలియట్లా